నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీలో ఇవాళ ప్రస్తుతం అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు జరగబోతున్నటువంటి సందర్భంగా అన్ని పార్టీల అభ్యర్థులు కూడా జోరుగా ప్రచారం కొనసాగిస్తున్నటువంటి నేపథ్యం ప్రస్తుతం ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఉంది. పెద్ద ఎత్తున హాట్ హాట్ పాలిటిక్స్ని, హై వోల్టేజ్ పాలిటిక్స్ని తలపిస్తుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు. ఇట్లాంటి క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులు ప్రచారం చేస్తున్నప్పటికీ అయినా ప్రజల నుంచి పెద్దగా అనుకున్నంత సానుకూలత కనిపించడం లేదనే వాదన ప్రధానంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంత ఆందోళన ఇవాళ గురి చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే రాబోయే ఎన్నికల ఫలితాలపైన కూడా అనేక సంస్థలు సర్వేలు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో సర్వేలన్నీ ఎన్డీఏ కూటమిదే గెలుపు అని అంచనా చాలా సర్వేలు వేస్తున్నాయి. మెజార్టీ సర్వేలన్నీ కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీది కాకుండా కూటమిదే విజయం అంటూ చెప్తున్నటువంటి నేపథ్యంలో సీఎం జగన్ కూడా అభ్యర్థులపైన కొంత తీవ్ర ఒత్తిడి చేస్తున్నారనే సమాచారం ప్రస్తుతం వైసీపీ నుంచి మనకు అందుతోంది. పార్టీ అభ్యర్థులతో ఏమి చేస్తారో తెలియదు, ఖచ్చితంగా మీరు పక్కా గెలవాలంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు, హుకుం జారీ చేసినట్లుగా తెలుస్తోంది. ఇదిలా ఉంటే తాడేపల్లి కేంద్ర కార్యాలయం నుంచి కూడా ఎప్పటికప్పుడు కొంత ఫీడ్బ్యాక్ తీసుకోవడం, అభ్యర్థులకి ఫోన్లు చేసి పరిస్థితి ఏంటని కూడా తెలుసుకుంటున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున ఇవాళ ఆందోళనకు గురవుతున్నట్టుగా తెలుస్తోంది. ఇక కొంతమంది అభ్యర్థులు అయితే ఖచ్చితంగా అధిష్టాన వైఖరి పైన కూడా కొంత తీవ్ర అసంతృప్తి ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈ క్రమంలోనే రెండోసారి అధికారంలోకి రావడం కోసమే ఇవాళ టార్గెట్గా వైఎస్ఆర్సీపీ ముందుకు కదులుతున్నటువంటి నేపథ్యంలో తీవ్రంగా శ్రమిస్తున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అయితే ఎన్ని వ్యూహాలు, కుట్రలు చేసినా కొంత విఫలం కావడంతో వైసీపీ నేతల్లో కొంత టెన్షన్ వాతావరణం నెలకొంది. ప్రధానంగా ఆ టాక్ ఇవాళ వినిపిస్తోంది. ఎందుకంటే 5 ఏళ్లలో గొప్పగా పాలించామని చెప్పుకుంటున్నటువంటి సీఎం జగన్ ఎన్నికల ఫలితాల్లో కొంత నిరాశ ఎదురైతే ఖచ్చితంగా పార్టీ పరిస్థితి ఏంటనే ఆందోళన ఇవాళ చాలామంది నేతల్లో, వైఎస్ఆర్సీపీ నేతల్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు అభ్యర్థుల్లో కూడా ఒక రకమైనటువంటి టెన్షన్ వాతావరణం నెలకొన్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద ఎత్తున చాలా సర్వేల్లో కూటమిదే విజయం అని చెప్తున్నటువంటి సందర్భంగా ఇవాళ ప్రధానంగా వైఎస్ఆర్సీపీ కూడా కొంత తప్పుడడుగులు వేస్తోంది. ప్రజల్లో పూర్తి స్థాయిలో వ్యతిరేకత పెరుగుతోంది. అంటే ఖచ్చితంగా ఇవాళ వస్తున్నటువంటి సర్వేస్ కానీ లేకుంటే అక్కడ ఉన్నటువంటి ప్రజల నుంచి వినబడుతున్నటువంటి అభిప్రాయాలు తీసుకుంటుంటే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇప్పుడు జరగబోతున్నటువంటి ఎన్నిక వన్ సైడెడ్ గానే జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అంటే ఇవాళ జరిగే ఎన్నిక వార్ వన్ సైడ్ లాగే కనిపిస్తుంది. అంటే ప్రజలందరూ కూడా మార్పు కోరుకుంటున్నారు, ఇప్పటికే డిసైడ్ అయిపోయారు ప్రజలందరూ కూడా. ఇట్లాంటి సందర్భాల్లోనే కూటమిదే విజయం అనేది స్పష్టంగా చాలా సర్వేల్లో చెప్తున్నటువంటి క్రమంలో ఇవాళ తాడేపల్లి ప్యాలెస్లో అట్లాగే జగన్మోహన్ రెడ్డితో పాటుగా ఆ అభ్యర్థులందరిలో కూడా టెన్షన్ వాతావరణం నెలకొన్నటువంటి నేపథ్యం. చివరి నిమిషంలో కూడా చాలా మంది అభ్యర్థులను ఇప్పటికి కూడా మారుస్తూ ముందుకెళ్తున్నారు. ప్రయోగాత్మకంగా కొంతమందికి టికెట్లు ఇచ్చినప్పటికి కూడా కొంత సర్ది చెప్తున్న ప్రయత్నం చేసినప్పుడు కూడా ప్రజల్లోకి బలంగా వెళ్ళకపోవడం కొంత కొసమెరుపుగా చెప్పుకోవాలి. కానీ చాలా మంది దగ్గర కూడా చాలా సభల్లో జగన్ వెళ్తున్నప్పుడు కూడా కొంత పెద్ద ఎత్తున ఇవాళ ఒక రకమైనటువంటి అసంతృప్తి ప్రజల్లో నెలకొంది. మరోవైపు అభ్యర్థుల్లో కానీ లేకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిలో కూడా కొంత తీవ్రమైనటువంటి ఆందోళన, ఒక రకమైనటువంటి ఆందోళన, అంటే స్పష్టంగా గెలుపు పైన ఒక కాన్ఫిడెన్స్ లేకపోవడం అనే అంశం స్పష్టంగా ఆ నేతల్లో కనిపిస్తోంది. మరోవైపు ఓవైపు అన్ని సర్వేలు ఇవాళ కూటమిదే విజయం చెప్తున్నటువంటి నేపథ్యంలో కొన్ని వైఎస్ఆర్సీపీ సంబంధించినటువంటి సంస్థలు కూడా కొన్ని పెయిడ్ సర్వేలు రిలీజ్ చేస్తున్నాయి. అంటే నేను ఒక సంస్థను సంబంధించినటువంటి ఉదహరిస్తే ఒక ప్రైవేట్ సంస్థ ద్వారా చేసి సర్వే రిలీజ్ చేసి ఖచ్చితంగా ఇవాళ వైసీపీదే ప్రభంజనం అంటూ కూడా చెప్పే ప్రయత్నం చేసినప్పటికి కూడా సీన్ కట్ చేస్తే మరుసటి రోజు tdp ఒక ట్వీట్ చేసింది. ఆ ట్వీట్లో ఉన్నటువంటి సంస్థ అది గేదెలకు ఆవులకు పొదుగు పెంచడానికి ఉపయోగపడే ఒక మందుల సంస్థగా తెలుస్తోంది. అంటే ఆ సంస్థ ఇచ్చినటువంటి సర్వే తోటి ప్రజల్ని కొంత ఆందోళన, కొంత ప్రజల్ని కొంత కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం వైఎస్ఆర్సీపీ చేస్తుంది. అంటే not only కూటమి, ఇవాళ వైసీపీకి కూడా సర్వేలు చెప్తున్నాయి అనేది కొంత మ్యానిపులేట్ చేసే ప్రయత్నం చేస్తుంది. నిజంగా కూడా ఒక రకంగా చెప్పాలంటే అది హాస్యాస్పదంగా చెప్పాలంటే ఆ సర్వే సంస్థను, ఆ ప్రైవేట్ సంస్థను కూడా నేను కోట్ చేయట్లేదు, కానీ ఆ సంస్థ అసలు వాస్తవానికి సర్వే సంస్థనే కాదు. ఆ సంస్థ ఇవాళ వైఎస్ఆర్సీపీకి దాదాపుగా 106 స్థానాలు అసెంబ్లీ స్థానాలు గెలిచే అవకాశాలు ఉన్నాయంటూ కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీ చెప్తోంది. అది వాస్తవానికి వైఎస్ఆర్సీపీకి లేకుంటే ఆ సర్వేకి ఆ సంస్థ సర్వే సంస్థ కాదు. దాన్ని ఇవాళ కోట్ చేసి tdp ఖండిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు జగన్మోహన్ రెడ్డి మొదటి నుంచి ఒకటే భావిస్తున్నాడు. ఆయన ప్రధానంగా అభ్యర్థులకు సంబంధించి అభ్యర్థులు ఎవరైనా సరే ఖచ్చితంగా నన్ను చూసి ఓటేస్తారు, నా సంక్షేమ పథకాలు 9 రత్నాలు నవరత్నాలు చూసి ఓటేస్తారు అనేది ఇవాళ ఆయన భావన. అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి బొమ్మే ఇవాళ ఎన్నికల్లో గెలిపిస్తుంది అనే ఒక అంచనాకు జగన్ వచ్చినట్టుగా తెలుస్తుంది. కానీ ఆ దిశగా ఇవాళ ప్రజలు లేరు. కానీ ప్రజలు ఇవాళ ఇప్పటికే పెద్ద ఎత్తున మార్పు కోరుకుంటున్నారు. యాంటీ ఇంకంబెన్సీ రోజు రోజుకి ఆంధ్రప్రదేశ్లో పెరుగుతోంది. అంటే అభివృద్ధి గురించి ఇవాళ ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఒక్క ఛాన్స్ అని ఇచ్చినటువంటి ఒక అంశాన్ని ఇవాళ ప్రజలందరూ చర్చించుకొని ఖచ్చితంగా ఇట్లాంటి మిస్టేక్ ఇంకొకసారి చేయకూడదు అని ప్రజలందరూ కూడా ఇవాళ భావిస్తున్నటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లోనే ఖచ్చితంగా కూడా కొంత ఆందోళన ఇవాళ వైఎస్ఆర్సీపీలో అభ్యర్థుల్లో, నేతల్లో, ఆ అధినేతల్లో కూడా ఇవాళ నెలకొందని ఖచ్చితంగా చెప్పాలి. For more videos please watch hashtag.